హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు అప్డేట్ వచ్చేసరికి వాలంటీర్ల వ్యవస్థ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ తోటి ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూజ్ అవుతుందండి. అప్డేట్లోకి వెళ్ళిపోదాం. సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు మరియు వృద్ధుల సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారాల శాఖకు మంత్రిగా పదవి స్వీకారం చేసిన మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి గ్రామ వార్డు వాలంటీర్ల తరపున హృదయపూర్వక అభినందనలు అయితే తెలియచేస్తున్నామండి. అలాగే 2,66,158 మందిలో రాష్ట్ర వ్యాప్తంగా 98,549 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొనసాగిస్తామని, అలాగే జూలై నెల పెన్షను ఇంటి వద్దనే పంపిణీ చేస్తామని నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు క్లారిటీ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే ఏంటంటే రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కంటిన్యూ చేస్తామన్న ఒక విషయం అనేది క్లారిటీ వచ్చిందండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.